నమస్తే, పటాస్ న్యూస్ కి స్వాగతం. ఇట్లా జూబ్లీ హిల్స్ దంగల్ ఒడిసింది. నువ్వా నేనా అన్నట్టు నడిచిన పోరాటంలా ఆఖరికి షై పార్టీ వాళ్ళే గెలిచి చూపించారు. అందుకే ఇప్పుడు అదే ఊపులా సర్పంచ్ ఎలక్షన్లల్లా కూడా జెండా ఎగరేయాలి అన్నట్టు చూస్తుర్రట. మోక చూస్తుంటే లోకల్ ఎలక్షన్లకు జల్దిగానే జంగ్ సైరన్ మోగేటట్టున్నది అని అంటుర్రు. మరి ఆ సంగతి ఏందో పూరాగా అరుచుకునొద్దాం పార్రి.
గాలున్నప్పుడే తూర్పార పట్టుకోవాలి, మోక చూసి గట్టి కొట్టాలి అన్నట్టే చూస్తుండ్రట చెయ్యి పార్టీ వాళ్ళు. అట్లయితది ఇట్లయితది అనుకున్న జూబ్లీ హిల్స్ ఎలక్షన్లలోనే గెలిచినాం, అట్లనే సర్పంచ్ ఎలక్షన్లలో గెలవమా అనుకుంటారట. అందుకే ఇక లోకల్ ఎలక్షన్లు పెట్టుడే అన్నట్టు ఆలోచనలు చేస్తున్నారట. అయితే బీసీలకు 42% రిజర్వేషన్ల పంచాది ఇంకా కోర్టులోనే ఉన్నది. అందులో బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చేదాకా ఎలక్షన్లకే పోమన్నారు చెయ్యి పార్టీ వాళ్ళు. మరి ఎట్ట చేస్తారబ్బా అని అంటే చట్ట ప్రకారం రిజర్వేషన్లు ఎన్నికే కాకపోతే పార్టీ పరంగా బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికలకు పోవాలని సోంచాయిస్తున్నారట. ఇదే ముచ్చట మీద సోమవారం నాడు కేబినెట్ మీటింగ్ పెట్టుకొని మంత్రులందరితో మాట ముచ్చట్లు చేస్తాడట సీఎం సారు. ఏదో ఒకటి తేలుస్తారని చెప్తుండ్రు. మరి ఎట్లయితుందో ఏమో చూడాలి. ఇప్పటికే 2-3 సార్లు ఎలక్షన్లు వచ్చే ఎలక్షన్లు వచ్చే అన్నట్టు మస్తు ఊరిచ్చిండ్రు. ఊర్ల పోంటి ఎలక్షన్లలో పోటీ చేయాలని అనుకునేటోళ్ళు అన్ని తీర్ల తయారై కూసుండ్రు. కానీ ఆఖరికి ఊసూరుము అనిపించిండ్రు. ఈసారి మాత్రం అట్లా చేయకుండ్రి సార్లు అంటుర్రు చాలా మంది. ఇంకో దిక్కు రిజర్వేషన్లు ఇవ్వకుండా సర్కారు వాళ్ళు ఎలక్షన్లకు పోతే ఒప్పుకునేదే లేదంటుండ్రు ఎగస్ పార్టీ వాళ్ళు. మరి ఇక ఎట్లెట్లా చేస్తారో ఏం చేస్తారో, లోకల్ ఎలక్షన్లు ఈసారి అయినా పెడతారో లేదో చూసుకుంటూ పోవాలి. ఇప్పటికే ఊర్ల పోయింటి సర్పంచ్ సాబులు లేక పని అంతా ఎక్కడేసిన గొంగలు అక్కడనే అన్నట్టున్నది. జర జప్పున ఎలక్షన్లు పెట్టింటే మంచిగుండు అనుకుంటారు అందరూ.
ఎప్పుడూ పబ్లిక్లనే ఉండాలి, పబ్లిక్ ఆపత్తి సాపత్తి ఏందో తెలుసుకోవాలి, జనాల మనసు గెలవాలి అని సీఎం బాబు సారు ఎమ్మెల్యేలకు గట్టిగా చెప్తున్నాడు. తాపకోసారి మీటింగ్లు పెట్టి క్లాస్ వీక్తున్నాడట. అందుకే కావచ్చు ఈ నడుమ ఏపీల ఎమ్మెల్యే సాబులు ఎప్పుడు చూసినా పబ్లిక్లనే కనిపిస్తుర్రు. అందరేమో గాని Hindupuram MLA Balayya sir time దొరికితే చాలు సొంత నియోజకవర్గానికి బండి కడుతుండు.
ఓ దిక్కు అఖండ తాండవము, ఇంకో దిక్కు రాజకీయము. జోడెట్ల బండి మీద బయలే సవారీ చేస్తున్నాడు బాలయ్య. సందు దొరికితే చాలు హిందూపురం పబ్లిక్ నడుమ ప్రత్యక్షం అవుతుండు. ఇక బాలయ్య అంటే హిందూపురం పబ్లిక్ కు మస్తు పాయిరం. అందుకే సార్ వచ్చిండని పెద్ద సేపండ్ల దండ పెట్టి క్రేన్తో మోసుకొచ్చి మెడలేసినట్టు చేసిండ్రు. సారును గట్టిగా గలే మిలాయించుకొని ఊరంతా ర్యాలీ తీసిండ్రు. ఆ చూడుండ్రటే రోడ్ల మీద పబ్లిక్ పొట్టు పొట్టు జమాయినరు.
పండ్ల పని మలుగూరుల దగ్గర దగ్గర 27 లక్షలతోని కట్టించిన పశుల దవాఖానకు రిబ్బన్ కత్తిరించిండు సారు. అయితే ఎమ్మెల్యే సాబ్ వచ్చిండని ఆపది సాపది చెప్పుకునేటందుకు పబ్లిక్ సితం వచ్చిండ్రు. ఆడోళ్ళంతా సారును చుట్టుముట్టిండ్రు. ఎంతమంది చుట్టుముట్టినా సారు ఓపికతో సమాధానం చెప్పిండు. అయితే అదే మొగోళ్ళు అయింటేనా కథ వేరే తీరుగుండేదే అనుకున్నారట అటు దిక్కు జనాలు. ఇక అది అట్లుంటే హిందూపురంలో ప్యాన్ పార్టీ వాళ్ళ ఆఫీసు మీద సైకిల్ పార్టీ వాళ్ళు దాడి చేసిండ్రని ఆ పార్టీ వాళ్ళంతా రోడ్డెక్కిండ్రు. అనంతపురం జిల్లా ప్యాన్ పార్టీ లీడర్లంతా హిందూపురం పోవాలని తయారైండ్రు. కానీ పోలీసు వాళ్ళు ఎక్కడోళ్ళని అక్కడ ఆగబట్టిండ్రు. పోలీసు వాళ్లకు పంక పార్టీ లీడర్లకు పంచాయతీ గట్టిగానే నడిచింది. మరి అటు బాలయ్య టూర్ నడుస్తా అంటే ఇటు వైసీపీ లీడర్లంతా హిందూపురంలో దిగితే లొల్లి పెద్ద కాదా? అందుకే పోలీసు వాళ్ళు ముందుకు ముందే అందరిని ఆపిండ్రు. అన్నేమో గాని గీ నడుమ బాలయ్య హిందూపురం పబ్లిక్ ను అస్సలు ఏమార్తలేడు. పోయినప్పుడల్లా 2-3 దినాలుండి అన్ని తీర్లు అరుచుకుంటాండు. ఎమ్మెల్యేలకు పబ్లిక్ లో పతార తక్క కావద్దని సీఎం సారు గట్టిగా చెప్పిండు కాబట్టి దానికి తగ్గట్టే నడుస్తాండు అన్నట్టు.
ఎండాకాలం ఎండలు దబాయించి కొడుతున్నాయి, వానాకాలం వానలు పొట్టు పొట్టు చంపుతున్నాయి. ఇక ఇప్పుడు చలికాలం వంతొచ్చింది. చలి అంటే చలి కాదు పొర్రి, గదువులు గజగజమంటున్నాయి. పొద్దుగాల పూట బర్పుల కూసున్నట్టే అవుతుంది. మాపటి డ్యూటీ చేసుకొని ఇంటికి పోయేటప్పుడైతే సుక్కలు కనిపిస్తున్నాయి. నెరి ఊర్ల పొంటి ఈగం ఇర్గ మరగ దంచుతున్నదట. పాన్రట్ల పోయి చూసేద్దాం.
చలి చలిగా ఉంది, గిలి గిలిగా ఉంది అన్నట్టే ఉన్నది పోని రేటు చూసిన. పొద్దు పొద్దుగాల బాటలు కనిపించకుండా గమ్ముతాంది పొగ మంచు. చలిగాలులు జుయ్యి జుయ్యమని ముక్కులకు చెవులకు జొరుతున్నాయి. ఉమ్మడి పాలమూరు, ఉమ్మడి కరీంనగరు, ఆదిలాబాదు, హైదరాబాదు, అటు ఏపీల విశాఖ, మన్యం అడవులు, ఇట్లా ఒక్కటని కాదు రెండు తెలుగు రాష్ట్రాలు చలి దెబ్బకు గజగజ వణుకుతున్నాయి ఇప్పుడు. కొన్ని జాగాల్లో పొద్దుగాల 9-10 దాటినా పొగ మంచు పోతలేదు. 10 డిగ్రీలకు తక్కువనే ఉంటున్నది గర్మి. పొద్దుగాల పూట ఎక్కడ చూసినా పబ్లిక్ మంటలేసుకొని కూసుంటుండ్రు. అయితే చాలా దిక్కుల రోడ్డు మీద ఏది దొరికితే దాన్ని కుప్ప పోసి అంటించి దాని ముంగట కూసుంటారు. కొంతమంది అయితే చెత్త చెదారం కూడా అంటిస్తుంటారు. ఆగో గట్ల చేస్తేనే చలి మాట దేవుడెరుగు, అడ్డమైన పొగ ముక్కులకు తెచ్చి లేనిపోని రోగాలు వస్తాయని చెప్తుండ్రు డాక్టర్లు. కావాలంటే తలుపులు కిటికీలు మూసుకొని నిండా చెద్దర్లు కప్పుకొని ఇంట్లో కూర్చోండ్రు, కానీ చెత్త చెదారం అయితే గాలబెట్టకుండ్రు అని చెప్తుండ్రు. ఇక గోదావరి జిల్లాల దిక్కు పొద్దుగాల చేన్లు చిలకలకు పోయేటోళ్ళు నిండా చెద్దర్లు కప్పుకొనే పోతుండ్రు. ఇగం ఇరగమరగ దాచుతుండేటాలకు పనుల మీద పోయేటోళ్ళు కూడా 10 తీర్ల ఆలోచనలు చేసి బయటికి వెళ్తాండ్రు. అన్నిటికి మించి రోడ్ల మీద పొద్దుగాల మాపటీలి రస్తా కనిపించకుండా ఉరుస్తాంది పొగమంచు. ఎట్లా పడితే అట్లా బండ్లు నడిపితే టక్కర్లు అవుతాయి. ఇంకో ముచ్చటేంటిదంటే ఈ చలికాలంలో పొగమంచు ఉండే జాగల్లా రోడ్ల పక్క పొంటి బండ్లు అస్సలే నిలబెట్టొద్దు. ఏంటికంటే ఆగి ఉన్న బండ్లకు గుద్దుకొని పానాలు పోతున్నాయి. పొగమంచు ఉన్న రోడ్ల పొంటి జర చూసుకొని పోయినరి.
ఇప్పటికే ఆగమాగం ఉన్నదిరో అనంటే కూరగాయల రేట్లు కూడా పిరమై కూసున్నాయి. ఏది ముట్టుకున్నా 100నే అంటుర్రు. డిమాండ్ లేని కూరగాయలకు కూడా 70-80 వసూలు చేస్తుర్రు. ఏ పాటు తప్పినా సాపాటు తప్పదు కదా అనుకుంటే జేబులకు పెద్ద తూడు పడుతున్నది. మార్కెట్లో అడుగు పెట్టాలంటేనే గుండె అదిరి పడుతున్నది.
మూకుట్ల కూరలేగుడేమో గాని మార్కెట్ల మనుషులు ఏగుతాండ్రు ఇప్పుడు. ముక్క కూరకు ఎట్లా నోచుకోకపోతిమి, పోని ఏ కాయో కసరో వండక తిందామన్నా కూడా పగబట్టినట్టే చేస్తున్నాయి రేట్లు. టమాటా కాడ నుంచి చాలు చేస్తే మిరపకాయలు, ఆ కాయలు, ఈ కాయలు, అన్ని కాయలు ముట్టుకుంటే బగ్గుమంటున్నాయి. అన్నిటికీ మించి మార్కెట్ లోపల అమ్ముతున్న కూరగాయల రేట్లకు మార్కెట్ బయట అమ్ముతున్న రేట్లకు మస్తు పరకుంటున్నది. మార్కెట్లో కిలో టమాటా 50 అంటే మార్కెట్ బయట కిలో టమాటా 80 అంటుండ్రు. అన్ని గింతే మార్కెట్లో 60 అంటే బయట 100 అంటుండ్రు. ఇక మొన్న వచ్చిన మోంతా తుఫాను, ఆదివరకు వచ్చిన ఏలపాలు లేని వానలతోని పంటలన్నీ పాడైనాయట. పక్క రాష్ట్రాలకేంచి సుత మాలొస్తలేదట. అట్లా ఇక పంట అంతా దెబ్బతిని దిగుబడి తగ్గిపోయి రేట్లు బగ్గ పెరిగినాయి అంటుండ్రు. మీదికేంచి కార్తీక మాసం కాబట్టి సాముల పూజలు అన్నదానాలు సుత జోరుగా నడుస్తున్నాయి. ఇట్లా కూడా డిమాండ్ పెరిగి కూరగాయల రేట్లు పిరమైనాయి అంటుండ్రు. 500 కాగితం చేతిలో పట్టకపోతే 4-5 దినాలకు కూడా వస్తలేవు కూరగాయలు. ఏం తినాలి, ఎట్లా బతకాలి అంటుండ్రు సామాన్యులు. ఎప్పటికీ నవంబర్ డిసెంబర్ నెలల్లో పంటల దిగుబడి మంచిగా ఉంటుండే, అన్ని కూరగాయల రేట్లు అగ్గు ఉంటుండే. కానీ ఈసారే పిటాన పిరమైనాయి. మరి ఇక ఈ ఇంత కార్తీక మాసం ఒడిచినాకనన్నా రేట్లు తక్కువైతాయో చూడాలి.
తెలంగాణ పబ్లిక్ అంతా జూబ్లీ హిల్స్ ఓట్ల గురించి మాట్లాడుకుంటే దేశమంతా బీహార్ ఓట్ల గురించి మాట్లాడుకుర్రు. ఏడ నలుగురు కూసున్నా ఓట్ల ముచ్చటే. అయితే జూబ్లీ హిల్స్ ఓట్ల ముచ్చట అట్లుంటే బీహార్ ఓట్లల్లో ఎవరు గెలుస్తారు, ఎవరు అధికారంలోకి వస్తారు అనే ముచ్చట్లే ఎక్కువ నడిచినాయి ఇన్నొద్దులు. అయితే ఇప్పటి వరకు ఎవరు గెలుస్తారని మాట్లాడుకున్న జనము ఇప్పుడు గీమె గురించి మాట్లాడుకుంటుర్రు.
బీహార్లో బీజేపీ రువ్వడి పెంచి మల్లోపాలి పవర్లకు వచ్చిందనేటి ముచ్చట ఎలుకున్నదే కదా. పవర్లకు వచ్చిన ఎన్డీఏ గుంపు కంటే ఎక్కువ ఇప్పుడు గీ షెల్లె ముచ్చటే మాట్లాడుకుంటున్నారు దేశమంతా. అవు మరి తిప్పి తిప్పి కొడితే నిండా 25 ఏండ్లు లేవు. గంత చిన్న పిల్లకు టికెట్ ఎట్టిచ్చిర్రు? ఏహే ఆమెడ గెలుస్తుంది, ఇంకొకరికి ఇచ్చినా గెలిచేటోళ్ళు ఉండే అనుకున్నారట మొదలు. ఎవలెన్నన్నా తగ్గేదేలే అనుకుంటా ప్రచారం చేసింది, బంబాడుగా గెలిచింది. లెక్కకైతే ఈమె సింగరు, పాటలు మస్తు పాడుతుంది. ఇంతకు మునుపు పోపాలి అయోధ్య రామ మందిరం ఓపెనింగ్ అప్పుడు మాషబరి అనేటి పాట పాడింది కూడా ఈమెనే. గా పాట ఈని మస్తు పాడిందని ప్రధాని మోదీ సార్ మెచ్చుకుండు కూడా. పేరు మైథిలి ఠాకూరు. జూలై 25వ తారీఖు 2000 ఏడాదిలో బీహార్ రాష్ట్రంలో ఉన్న మధుబని జిల్లా బెనిపట్టిలో పుట్టింది. డిగ్రీ వరకు చదువుకుంది. చిన్నప్పటి సందే పాటలంటే మస్తు పాయరం చెల్లెకు. అందుకనే చదువుకుంటూనే పాటలు పాడుతుండేది. చదువుకునే తప్పటి సందే ఇటు పువ్వు పార్టీ అన్నా అటు మోదీ సార్ అన్నా మస్తు పాయరం ఆట. అందుకనే పువ్వు పార్టీలో చేరి అయింది, అలీనగర్ కెంచి పోటీ చేసి ఎమ్మెల్యే అయింది. ఇప్పుడు దునియాలనే ఇంత చిన్న వయసులో ఎమ్మెల్యే అయింది కూడా ఈమెనే, ఇంకెవరు కాలే ఇప్పటి వరకు. గమ్మత్ ఏందంటే ఆమె ఓడించింది కూడా చిన్న లీడర్లేం కాదుల్లో, బగ్గ పేరున్న ఆర్జేడీ లీడర్ వినోద్ మిశ్రాని. మళ్ళా 11,000 ఓట్ల మెజార్టీ. అంటే ఇక చిన్న వయసులోనే అసెంబ్లీలో అడుగుపెట్టి అధ్యక్షాన పోతుంది అన్నట్టు.
మరి ఇవ్వనమాట ఇవాల్టి పటాస్ న్యూస్ ముచ్చట్లు. ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.